హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేనైతే ఈరోజు 1 kg chicken తోటైతే కర్రీ చేస్తున్నానండి. అలాగే ఈ చికెన్ కర్రీకి మెయిన్ ఒక మసాలా అయితే కావాలండి. ఆ మసాలా ఒక్కటి ఉంటే చాలు, కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీరు కూడా చూసారు కదా, ముక్క అయితే చాలా కలర్ఫుల్గా, అలాగే తుంచితే తినేటప్పుడు చాలా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. ఈ కర్రీని మనం అన్నం, చపాతీ, రోటీ, పరోటాకి దేంట్లోకైనా సరే సూపర్ కాంబినేషన్ అండి. అలాగే ఈ కర్రీని నేను చాలా సింపుల్గా అలాగే ఈజీగా ఎలా చేసుకోవాలో కూడా మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ వరకు కూడా చూసేయండి. అలాగే ముందుగా 1 కిలో వరకు చికెన్ని తీసుకొని దాన్ని శుభ్రంగా 2 సార్లు అయితే ఉప్పుతో ఒకటి కడిగి ఉంచుకోండి అండి. అలా అయితే నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు చికెన్ని ఈ విధంగా చిన్న సైజు పీసుల్లో తీసుకోండి, కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపోను సాల్ట్, అలాగే మనకి టేస్ట్కి సరిపోను ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఒకవేళ కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసుకోండి. ఇదంతా కూడా మసాలా బాగా చికెన్కి అయితే చికెన్కి పట్టియాలండి. కాబట్టి ఈ విధంగా మసాలా అంతా కూడా కలుపుకొని మూతను పెట్టేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యానం పెట్టుకొని దాంట్లోకి 2 టీ స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ బండ పువ్వు, ఒక 10 వరకు మిరియాలను తీసుకోండి. అలాగే ఒక స్టార్ పువ్వు, 2 ఇంచులు 4 లవంగాలు, 2 ఇంచులేమో చెక్క, అలాగే 4 లవంగాలు, ఒక జాపత్రి, కొంచెం కొంచెం జాపత్రిని కూడా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వీటిని బాగా వేయించుకోండి. ఈ విధంగా కలర్ అంతా చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకొని దీనిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇది పూర్తిగా చల్లారాలి. అలాగే ఇప్పుడు మళ్ళీ అదే పెనం స్టవ్ మీద పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని పోసుకోండి. మనం కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి మీడియం సైజు ఒక 2 ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా వీటిని అయితే వేయించుకోండి. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి 2 మీడియం సైజు టమాటా ముక్కలను కూడా కట్ చేసి వేసుకుందాం. కావాలంటే ఇక్కడ మీరు జీడిపప్పును కూడా వేసుకోవచ్చండి, ఒక 4-5 పలుకులు. నేనైతే వేయలేదు. కాబట్టి ఈ రెండింటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ రెండింటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ రెండింటిని చల్లారిన తర్వాత ఈ విధంగా మసాలాను మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అలాగే పేస్ట్ని కూడా ఈ విధంగా టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ని కూడా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం కర్రీ చేయడానికి దేంట్లో అయితే కర్రీ చేస్తామో ఆ గిన్నెను పెట్టేసి ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి 2 బిర్యానీ ఆకు, అలాగే కొంచెం సాజీరా, కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చీలు వేసుకొని వీటిని కొంచెం వేయించుకోండి. ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలండి. ఇది ఉల్లిగడ్డ టమాటా మిక్సీ పట్టుకున్న పేస్ట్. ఇది ఆల్రెడీ వేయించి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఆయిల్లో వేసుకున్న తర్వాత దీనిని మరీ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఎందుకంటే ఆయిల్లోనే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకున్నాం కాబట్టి ఇలా పేస్ట్ చేసుకుని తాలింపులో వేసుకున్నామంటే ఒక 2 నిమిషాల పాటు దీన్ని వేయించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసుకోండి. ఇది కూడా వేసి అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా బాగా దీన్ని వేగిన తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపును కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్ కలిపేటప్పుడు వేసుకున్నాం కాబట్టి దీంట్లోకి కలర్ కోసం చిటికెడు పసుపును కూడా వేసుకొని ఒకసారి దీనిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే దీంట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ చికెన్ని ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూతను పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు దీనిని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ కలుపుకోవాలి. అడుగు మాడకుండా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా కలుపుకొని దీంట్లోకి మనం మెయిన్ మసాలా ఇదే అండి. నేను చెప్పాను కదా, ఈ మసాలాతోటే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనం చికెన్ చేసేటప్పుడే ఈ మసాలాని మంచిగా వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఈ విధంగా ఒక 10 నిమిషాలు వేగిన చికెన్లోకి అయితే ఈ మసాలాని వేయించుకొని అలాగే వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని దీనింతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు చికెన్ అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, కొంచెం ఆయిల్ అయితే ఇప్పుడు లైట్గా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక 2 నిమిషాల పాటు కర్రీని అయితే తిప్పుకోండి. ఇప్పుడు మనకి దీంట్లోకి గ్రేవీకి సరిపోని వాటర్ని పోసుకోండి. మనకి ఎంత గ్రేవీ అయితే కావాలనుకుంటున్నారో అన్ని వరకు కూడా వాటర్ని పోసుకోండి. నేనైతే ఇక్కడ చూసారు కదా, చూపించిన విధంగా కొన్నే వాటర్ పోసుకున్నాను. ఇదైతే సరిపోతుందండి. మీకు కావాలంటే కొన్ని ఎక్కువైనా సరే వాటర్ని పోసేసుకొని బాగా కర్రీని కలుపుకొని మూతను పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. 5 నిమిషాల తర్వాత మూతను తీసి చూడండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ ఒకసారి చికెన్ కలుపుకోండి.
ఇలా కలుపుకొని ఒకవేళ మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే ఇప్పుడు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. అలాగే గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగా కావాలంటే మళ్ళీ వాటర్ పోసేసి ఒక 2 నిమిషాలు అయితే ఉంచుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉంచుకొని బాగా కలుపుకోవాలి చికెన్ని. అలాగే ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఈ విధంగా పీస్ని తీసుకోండి. ఒక స్పూన్ తోటి ఈ విధంగా కట్ చేస్తే ఎమ్మటే కట్ అవ్వాలండి, అలా అయితేనే ముక్క ఉడికినట్టు. అలాగే తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, చాలా చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ మీకు ఉడకలేదు ముక్క అనుకుంటే మళ్ళీ కొన్ని వాటర్ పోసేసుకొని ఒక 5 నిమిషాలు స్టవ్ మీద ఉంచామంటే చక్కగా ముక్క కూడా ఉడికిపోతుంది, మనకి గ్రేవీ కూడా ఉంటుంది. ఇప్పుడు నాకు ముక్క కూడా ఉడికింది, నాకు గ్రేవీ కూడా అంతవరకు చాలు కాబట్టి ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ గరం మసాలా అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని మూతను పెట్టేసి స్టవ్ ఆపేసానండి. నేనేమి కలుపుకోవట్లేదు, జస్ట్ పావు టీ స్పూన్ మసాలాని అలాగే కొత్తిమీరను కూడా వేసేసి మూతను పెట్టేసి స్టవ్ ఆపేసుకున్నామంటే ఆ ఆవిరికే మంచిగా మసాలా అలాగే కొత్తిమీర కర్రీకి మంచిగా పట్టేసి స్మెల్ కూడా వస్తుందండి. అలాగే తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే స్టవ్ను బంద్ చేసి ఒక 5 నిమిషాల తర్వాత మూతను తీసి చూడండి. చూసారు కదా అండి, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి కొత్తిమీర కూడా చాలా మగ్గిపోయింది. అలాగే స్మెల్ కూడా చాలా బాగుందండి. అలాగే కర్రీని కూడా చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా అలాగే తినేటప్పుడు చాలా జ్యూసీ కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye.